చెప్పండి చెప్పండి లాక్ చేసుకుంటాను డిస్కషన్ చేసుకుంటా అంటే ఓకే నేను వచ్చి లాక్ చేసుకుంటా డిస్కషన్ చేద్దాం లేదు సొల్యూషన్ కావాలంటే డిస్కషన్ వద్దు మీకు నాకు ఎందుకు మనం ఇప్పటిదాకా మాకు బౌన్స్ అవ్వలేదు నాకు తెలుసు బౌన్స్ అవ్వలేని వాళ్ళతో ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో తెలుసు కానీ మీరు అన్నారు చూడండి లేగల్ వెళ్దాం అన్నది తప్పు చెప్పిన చెప్పిన పని లేదు

మీరు ప్రసీరియంతా కే ఫోన్ లో కేక్ అను పన కొ లేదు నీ విషయం మాట్లాడుతావా ఆ నేను మాట్లాడుతావా నాకు ఈఎంఐ బౌన్స్ అవ్వడాని వీలు లేదు ఒకవేళ అలాగే బౌన్స్ అవుతదండి అయిన తర్వాత నేను ఎలాగే ఆన్సర్ చేస్తానంటే దయచేసి మీరు వేరే బ్యాంక్ చూసుకొని వెళ్ళపోవచ్చు ప్రాబ్లం లేదు నాకు నేను అన్న నేను చెప్పేదంటరు చెప్పింది అయిందా దయచేసి నేను చెప్పేదన అవలేదు కదా ఎన్నెవలే నా టైం తో నేను మాట్లాడుతదిగా దయచేసి వేరే బ్యాంక్ చూసుకొని వెళ్ళపోండి మా దాంట్లో మా కంపెనీలో బౌన్స్ అవడాని వీలు లేదు ఓకేనా ఓకే రెండు బౌన్స్ అయితే నేను ఇలా ఆన్సర్ చేస్తాను పదిహేను ఇరవై తారీఖు కట్నం నా దగ్గర లేవు ఇలా కూడా అంతెక్కి మా దాంట్లో అలా అంటే రెండో రోజు వచ్చి కూర్చుంటారు ఓకేనా అది కూడా లేదు నాకు మీ నెంబర్ పని చేయలేదు కాబట్టి బాబు మనిషి మనిషి అక్కడికి వచ్చాడు మూడు ఓకేనా లేఖకి వెళ్ళిపోతానని అనుకోండి ఏం ప్రాబ్లం లేదు నేను కట్నం అని చెప్పేసి లెటర్ రాసేసి లేఖకి నాకు నాకేం ప్రాబ్లం లేదు నాకు చెప్పేదండి నాకు ఉంది విత్ ఇన్ షార్ట్ పీరియడ్ నైన్టీ డేస్ లో ఈ మీరు నేను ఈ కంపెనీకి వచ్చిన తర్వాత ఎనిమిది ఫైళ్ళు ఇలాగ మాట్లాడి కక్నం అయ్యి అంటే వాళ్ళ దగ్గర లెటర్ తీసుకుని అమ్మేసాను ఎనిమిది ఎనిమిది ఫైళ్ళు అది కూడా సర్ఫాశ్రీ రూల్స్ ప్రకారం మాది మేము వెళ్ళిపోయాం ఎవరు ఏం చేసేది ఏం లేదు ఈవెన్ ఇవాళ కూడా ఒక సర్ఫాశ్రీకి వెళ్ళి వేలుపూర్ ఒక ఫైల్ అయితే ఉంది అది విత్ ఇన్ వన్ మంత్ లో అది కూడా అమ్మేస్తాం మాకేం ప్రాబ్లం లేదు గా వెళ్తాం మీ చేతని కానీ గా వెళ్ళిపోతానని ఎవరైనా బదిరేం తగ్గలేదు చేయకలేదు బౌన్స్ అయితే ఎవరన్నా అడుగుతాడు బాసు అది మీకు ఇబ్బంది అవుతుంది మీరు బౌన్స్ చేసుకోకండి అన్నా నేను మీద నేను చెప్తున్నాను కదా నేను మాట్లాడితే అయిపోయినా బౌన్స్ అయితే ఎవరైనా అడుగుతారు అదే ఉన్న ప్రజలు ఎలా ఉందో తీసుకున్న వాళ్ళు మీరు బాగానే ఉన్నారు పైన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు బుద్ధ ఎంగేస్తున్నారు మమ్మల్ని ఎంత దారుణంగా నువ్వు నువ్వేం చూసి ఇచ్చావు ఏం చేతగాకి ఇచ్చావా నువ్వు నువ్వు వసూలు చేస్తావా చేయవద్ బుద్ధ కొద్దది మా ప్రజలు మాకు ఉంటది మీ ప్రజలతో మీరు అనుకో మాకు అంతమైన ప్రజలు ఉంది పైన వాళ్ళ నుం మీరు ఎం మేము ఎక్కడ పడయా అర్థం చేసుకోవాలి కదా మీరు కూడా నేను నేను కట్టట్లేదు అని ఆడట్లా నీకు మాకు రాపోలేదు అని కూడా నేను అనలా హండ్రెడ్ పర్సెంట్ నీకు నాకు రాపో ఉంది కాబట్టి ఈ రోజు కూడా నువ్వు ఏ రోజునైనా బౌన్స్ అవ్వకపోతే ఎప్పుడైనా మీకు కాల్ చేయొచ్చు కానీ ఏమీ మాట్లాడలేదు బయట ఎక్కడ కాబట్టి అవసరం చెప్పేది రేపోదే ఉంటది అవును ఇప్పుడు నాకు ఎక్కడ ఇదైందంటే ఉంది కదా రాపో పోనీ నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది కళ్యాణంలో ఉన్నారు కదా ఒకసారి ఫోన్ చేద్దాం లేకపోతే సీనియర్ సీనియర్స్ ఫోన్ చేద్దాం నేను ఆల్రెడీ చేశాను ఒకసారి శ్రీని అడుగు అని ఇలా జరిగింది నేను ఆల్రెడీ చెప్తానండి నేను చెప్పా ఇలా జరిగిందన్నా నాకు ఇలా అబ్బీలోకి వెళ్ళిపోయింది నేను చూసుకుని నాకు ష్యామ్ గారు ఫోన్ చేసే వరకు నాకు తెలియదు అన్న కట్ అయిపోయింది అనుకున్నాను నేను నాకైతే నేను హైదరాబాద్ ఉన్నాను ఈ రోజు ఈ రోజు నేను ఫిఫ్టీన్ మార్నింగ్ వచ్చేస్తాను

ఒకసారి అమ్మా చెప్పిందే అన్న నా మాట ఒకసారి ఇప్పటివరకు నేను అన్నాను కదా నేను అన్నా అన్నా నాకు ఇలా జరిగింది కరెక్ట్ కాదంట నేను వరకు టైం ఫిఫ్టీన్త్ నేను పే చేసుకుంటా ఎందుకంటే నాకు చెక్కిపోతుంది నాకే ఏంటంటే రేపు అన్నదో నేను ఈఎంఐ కట్టుకోవాలని నాకు ఏర్ ఇష్యూ తలకపో వద్దు నాకు నేను ఈఎంఐ కట్టుకోవడానికే తీసుకున్నా నేను పే చేసుకున్నా నాకు ఫిఫ్టీ ఫిఫ్టీన్త్ వరకు టైమే ఉన్నాయి నేను చేస్తా వన్ ఆ టూ డేస్ థర్టీ టూ నేను చేసేసుకుంటా నాకు వద్దు కేకలేని పని వద్ద అక్కడ అంటే నేను ఒకటి చెప్తున్నాను అన్న నేను చెప్పేది అది మీరు ఇప్పుడు అంటున్నారు కదా అదే విషయం అదే విషయం శ్యామ్ గారు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు ఆయన లేదురు అన్న ఎవరి ప్రెజర్ ఆడుకుంటుంది అన్నప్పుడు నాకు ఉంది నేను దగ్గర నేను చెప్పిందన్నా ఎవరి ప్రెజర్ నేను నేను హైదరాబాద్ లో పద్దెనిమిది రోజులు ఉన్నా ఇంటి ఏడు లక్షల చిల్లర అమౌంట్ కట్టేసి నాకు స్టాక్ పంపించట్లేదు అని అక్కడ కూర్చున్నా నా ప్రెజర్ నాకే ఉంటదన్నా ఎవరికి ఉండేది ఆడుకుంటది కానీ ఎవరి మీద ఎవరు చూపించుకోకూడదు అన్న ఎందుకంటే రేపు అన్నదారు ఇలా లోన్ ఉంటుంది తీసుకోద్ది అన్న నేను చెప్పిందే ఇవాళ పదిహేనో తారీఖు కదా ఈఎంఐ కట్టేసి డిస్కషన్ ఒక్క మంత్రి నుంచి బాగుంది అవకున్నాడు అనట్లేదు ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఇయర్ లో ఒకటి రెండు సార్లు అవుతాది దానికి కూడా నేను ఆన్సర్ చేస్తాను నేనేమంటున్నానంటే ఆ టైంలో నీ అంతా నువ్వు కాల్ చేసి భయ్యా ఇలా అయింది లేదంటే నాకు ఫోన్ చేసి ఇలా అయింది నేను ఇలా చేశాను సో నేను ఒక ఫైవ్ డేస్ లోనో ఫోర్ డేస్ లోనో కడతాను అని నేను చెప్పేస్తున్నాను అదే నేను చెప్తున్నా ఇప్పుడు మీరు చెప్పారు కదా నాకు ఏ ఇష్యూ వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతా అది వన్ అట్టు నైన్టీ నైన్ చేయను ఏది రాకుండా ఒకవేళ ఇన్ కేస్ తప్పని పరిస్థితులు ఎప్పుడైనా వస్తే కనుక ఇమీడియట్ గా మీకే ఫోన్ చేసి చెప్తా